బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. Hyderabad లో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. జంట కమిషనరేట్ల పరిధిలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేశారు. ముగ్గురు పోలీస్ కమిషనర్లతో కలిపి సమన్వయ కమిటీ ఏర్పాటు చేశారు. ట్రాఫిక్తో పాటు ఇతరత్రా సమస్యలపై చర్చించనుంది ఈ కమిటీ. ట్రాఫిక్ నియంత్రణ, రోడ్ల అభివృద్ధిపై ప్రధానంగా చర్చించనుంది. హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ, హైడ్రాతో పాటు పోలీస్ కమిషనర్లతో కమిటీ వేశారు. Hyderabad లో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. జంట కమిషనరేట్ల పరిధిలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేశారు. ముగ్గురు పోలీస్ కమిషనర్లతో కలిపి సమన్వయ కమిటీ ఏర్పాటు చేశారు. ట్రాఫిక్తో పాటు ఇతరత్ర సమస్యలపై చర్చించనుంది ఈ కమిటీ. ట్రాఫిక్ నియంత్రణ, రోడ్ల అభివృద్ధిపై ప్రధానంగా చర్చించనుంది. హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ, హైడ్రాతో పాటు పోలీస్ కమిషనర్లతో కమిటీ చర్చించనుంది.